ఇలాంటి చట్టాలు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ విషయంలో అసలు పాయింట్కి వస్తున్నాను. చట్టాలు మనిషిని సంస్కరించగలిగాయంటే సంస్కరించలేదు. ఒక విచిత్రమైన విషయాన్ని చెప్తాను మీకు. ఒక మనిషి ఒక బస్సు తగలెట్టేశాడు. ఇది మన నిజంగా జరిగినటువంటి చరిత్ర. ఒక బస్సు తగలెట్టేశాడు. బస్సు తగలెట్టేస్తే తీసుకెళ్లి జైల్లో వేసారు. అందులో చాలామంది పిల్లలు చచ్చిపోయారు. తప్పే చేసింది, తప్పే, తీసుకెళ్లి జైల్లో వేసారు. ఇప్పుడు అతనికి ఏం చేయాలి? శిక్ష విధించాలి. చట్టానికి ఎప్పుడు కూడా శిక్ష విధించడం తప్ప మరొకటి తెలీదు. చట్టానికి తెలిసిందల్లా ఒకటే, ఏం తెలుసు? తప్పు చేసిన వాడికి శిక్ష విధించటం, అదొక్కటే తెలుసు చట్టానికి. తప్పు చేసిన వాడికి ఏం విధిస్తారు? శిక్ష విధిస్తారు. ఇప్పుడు ఈ బస్సును కాల్చినోడు ఏదో ఆవేశంలో కాల్చేశాడు, తప్పు చేశాడు, ఉరి శిక్ష విధించారు. ఉరి శిక్ష విధిస్తే ఉరి శిక్ష కొంత టైం ఇచ్చారు. అది అలా వాయిదాలు పడుతూ 6 నెలల్లో, 5 నెలల్లో, లేదా 10 నెలల్లో టైం పట్టింది. ఈ వాయిదాలన్నీ అయిన తర్వాత వాడు ఒంటరిగా ఒక గదిలో ఉంటూ చేసిన తప్పును పునఃపరిశీలన చేసుకోవటం మొదలుపెట్టాడు. ఈ పునఃపరిశీలన చేసుకుంటూ చేసుకుంటూ ఉండగా అతనిలో ఒక పశ్చాత్తాపం అనేది పుట్టింది. ఆ పశ్చాత్తాపం పుట్టి నేను తప్పు చేశాను అని ఒప్పుకోలు మొదలైంది. ఏం మొదలైంది? ఒప్పుకోలు మొదలైంది. నేను తప్పు చేశాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను చాలా క్రూరంగా వ్యవహరించాను, నేను నీచుణ్ణి, నేను దుర్మార్గుణ్ణి, నేను అసలు మనిషినే కాదు, పశువులా ప్రవర్తించాను అని ఏడవటం మొదలుపెట్టాడు. ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఎంత ఏడ్చినా అతనికి వేరే దారి కనబడట్లేదు. అప్పుడు అక్కడున్న అధికారుల్ని బ్రతిమలాడుకోవటం మొదలుపెట్టాడట. అయ్యా, నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నన్ను మన్నించండి, నన్ను మన్నించి నా మనసులో పుట్టినటువంటి ఈ దురాలోచనకు రూపకల్పన చేసిన పాపానికి గాను నాకు చావు కరెక్టే, మరణశిక్ష నాకు సరైనదే, కానీ ఏదైనా అవకాశం ఉంటే మరోసారి బతికే అవకాశం ఇప్పించండి. ఒకవేళ మీరు నాకు బతికే అవకాశం ఇస్తే ఈ చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా మరికొన్ని పుణ్యకార్యాలు చేసుకోవడానికి, కొంతమందికి ఉపయోగపడటానికి, నా జీవితాన్ని కొంతమంది క్షేమం కొరకు ధారపోయటానికి ఏదైనా అవకాశం ఉంటే నాకు అవకాశం ఇప్పించండి అని ఏడ్చినా, కన్నీరు గార్చినా, ఎంత రోధించినా ఒకానొక దినాన అతన్ని ఉరితీసి చంపేశారు. ఇక్కడే ప్రపంచం ఆలోచనలో పడాల్సిన పరిస్థితి వచ్చింది. చట్టం మనిషిని శిక్షించాలి కరెక్టే, కానీ తెలియక చేసిన తప్పు అతడు ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనస్సు పొందినప్పుడు కూడా ఒక మంచోణ్ణి చంపేయడం వల్ల ప్రయోజనం ఉందా? లేదు. మీరు బాగా ఆలోచించండి. మనిషి అన్నోడు మారతాడు, ఎప్పుడు ఒకలాగా ఉండడు. మనిషి మారతాడు. ఒకప్పుడు మంచిగా ఉండేవాడు చెడ్డగా మారాడు, ఇది సత్యం. పుట్టినప్పుడు మంచిగానే పుట్టాడు. నీ జన్మ మంచి జన్మ, ఎవడన్నాడు నీ జన్మ చెడ్డదని? నీ జన్మలో ఏ పాపము లేదు. కొంచెం బుర్రవాడు. నీ జన్మలో ఏ పాపం లేదు, నీ జన్మ మంచిదే, మంచి జన్మే నువ్వు పొందుకున్నావు. దేవుడు నీకు మంచి జన్మనిచ్చాడు. ఆ మంచి జన్మ పొందుకున్న నువ్వు, మంచిగా పుట్టిన నువ్వు, యథార్థవంతుడిగా పుట్టిన నువ్వు తర్వాతి కాలంలో చెడ్డవాడిగా చెడ్డదానిగా మారావు. బట్ నువ్వు గతంలో చెడ్డదానివి కావు, గతంలో నువ్వు చెడ్డోడివి కావు, తర్వాతే నువ్వు చెడ్డోడివి అయ్యావు. ఏదో ఒక టైంలో, ఏదో ఒక సమయంలో నీకు తెలియకుండానే నువ్వేమయ్యావు? చెడ్డోడివయ్యావు, చెడ్డదానివయ్యావు. ఆ తప్పు చేయడానికి నీకు రకరకాల కారణాలు ఉండొచ్చు. ఆ సమయంలో నీకు అదే కరెక్ట్ అనిపించవచ్చు, ఆ సమయంలో నీకు అదే మంచి అనిపించవచ్చు, ఆ సమయంలో నీకు అది తప్ప వేరే దారి లేదనిపించవచ్చు. కానీ ప్రపంచం నీతిమంతుల వేషం ధరిస్తుంది. నిన్ను నిందా వేయడానికి, నీ మీద రాళ్ళు వేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. కానీ నిన్ను అర్థం చేసుకోదు ఈ ప్రపంచం, నిన్ను అర్థం చేసుకోదు. బాగా ఆలోచించండి. ఒక మనిషి ఒక ఏ పరిస్థితిలో ఆ తప్పులో పడాల్సి వచ్చింది, ఏ పరిస్థితిలో ఆ పాపంలో పడాల్సి వచ్చింది, ఏ పరిస్థితిలో అలాంటి దౌర్భాగ్యకరమైన దుస్థితికి వెళ్లాల్సి వచ్చింది. తప్పు చేసిన తర్వాత వాడు పశ్చాత్తాపడుతున్నాడేమో, ఆమె పశ్చాత్తాపడుతుందేమో, వాళ్ళు మారటానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారేమో, ఆ గాయాన్ని మానుపుకోవడానికి వాళ్ళు ఎదురు చూస్తున్నారేమో. చట్టానికి ఇదంతా అవసరం లేదు. చట్టానికి తెలిసిందల్లా ఒకే ఒక్కటి, ఏంటది? శిక్షించేయటం. తప్పు చేసావు చచ్చిపో, తప్పు చేసావు చచ్చిపో, తప్పు చేసావు చచ్చిపో. ప్రపంచ చట్టాలన్నీ ఇలాగే ఆలోచించాయి. మీరు కావాలనుకుంటే ఏ చట్టానైనా చూడండి, తప్పు చేస్తే చచ్చిపోమనే చెప్తుంది. తప్పు చేసావు చచ్చిపో, శిక్ష అనుభవించే, శిక్ష పొందే, అంతే. ఇక పురాతన కాలపు చట్టాలలో అయితే అసలు క్షమ అనేదే లేదు. నేను చెప్తున్నా, వెతుక్కోండి కావాలంటే చరిత్రలో. పురాతన కాలపు చట్టాలలో క్షమ అనేది లేనే లేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఈరోజు నేను ధైర్యంగా రొమ్మిర్చుకొని చెప్పగలను, 2000 సంవత్సరాల క్రిందట ఈ భూమి మీద క్రైస్తవ్యం ప్రారంభమయ్యేంత వరకు క్షమన్న పదానికి ప్రపంచంలో చోటే లేదు, ఏ చట్టంలో కూడా.
ఒక్కసారి క్రైస్తవ్యం అనేది ప్రారంభమైన తర్వాతే, ప్రపంచంలో క్రైస్తవ్యం విస్తరించిన తర్వాత అరే క్షమ కూడా ఉంటదా అని క్షమ గురించి ఆలోచించింది ప్రపంచం. అలా ఆలోచించేలా చేసిన వాడే యేసుక్రీస్తనే మహానీయుడు. అప్పటి వరకు ఈ ప్రపంచం క్షమ, క్షమ, క్షమాభిక్ష, క్షమాపణ అనే దిశగా అడుగులు వేయలేకపోయింది. తప్పు చేసావా చచ్చిపో, చంపేయండి, నరికేయండి, సిలువేసేయండి, రాళ్లతో కొట్టండి, సజీవ దహనాలు చేయండి, ఇది తప్ప క్షమించండి, ప్రేమతో మార్చండి, పుట్టినప్పుడు మంచిగా పుట్టాడు వీడు, మధ్యలో చెడ్డోడైపోయాడు, మార్చుదాం, ప్రేమిద్దాం. ఆయన పుట్టేంత వరకు ఈ విషయం మీద ఎవరికి అవగాహనే లేదు. ఆయన ఈ లోకానికి వచ్చేంత వరకు దీని గురించి ప్రపంచంలో ఆలోచించినోడే లేడు. అసలు చట్టాలు చూస్తే ఘోరంగా, భయంకరంగా, చాలా దారుణంగా చేసేశారు. చంపేయాలనుకున్నారు, చంపేశారు కూడా చాలామందిని. కొంతమంది అట ఊరి తీసేటప్పుడట తలారీలు చెప్పిన సాక్ష్యాలకు సంబంధించి ఒక పుస్తకాలే విడుదల చేశారు, సినిమాలు కూడా తీశారు, వాటి మీద నవలలు కూడా రాశారు చాలామంది. తలారీల సాక్ష్యాలు. తలారి అంటే ఎవరంటే ఉరి తీసేవాడు. ఆ టైంలోనట ఒక అబ్బాయి రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాడట. ఈ తలారీలు అడుగుతాడు, ఏమయ్యా ఏమైనా తినాలనుందా, నీకు ఏది ఇష్టమైన కూర చెప్పు అని అడిగితే అతను అన్నాడట, ఏమండి కాసేపట్లో నా పీకకు తాడు బిగించి లాగి పెట్టి చంపేస్తారు కదండి, ఇప్పుడు అన్నం పెట్టి చంపుతారా? నేను పాపాత్ముణ్ణే, నేను చెడ్డోణ్ణే, అన్నం పెట్టి మరీ చంపుతామంటున్నారు, మీకు జాలి లేదండి, మీకు దయలేదా అని అడిగితే తలారి గుండె పగిలి ఏడ్చేసేవాడట. అతని ఏడుపు చూడలేక ఇతను ఏడ్చేవాడట, అతని బాధ చూడలేక ఇతను ఏడ్చేవాడు. కానీ ఏం చేయలేడు, అప్పటికే వాడు మారిపోయాడు. ఇతను అవకాశం ఇస్తే బాగుండు అని ఎదురు చూస్తున్నాడు, కానీ అవకాశం దొరకట్లా. ఏ చట్టంలోనూ లేదు అవకాశం. చంపేయడమే. తప్పు చేస్తే ఏం చేయాలి? చంపేయాలంతే. No excuse, no way, no chance. ప్రతి చట్టం ఇలాంటి నిర్ణయాలే తీసుకుంది. తప్పు చేశాడా? చంపేయండి. ఏమన్నా మారడానికి అవకాశం ఇవ్వరా? ఇవ్వరు, చంపేయండి అంతే. ఇలాంటి దారుణాతి దారుణమైన చట్టాలు, ఇలాంటి భయంకరమైనటువంటి చట్టాలు, ఈ చట్టాలు ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి సమయంలో ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారి జననం జరిగింది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన జననం ఈ ప్రపంచాన్ని ఆలోచనలో పడేసింది. అంతెందుకు, గాంధీ మహాత్ముడు మాట్లాడుతున్నాడు, నన్ను గాడ్సే అనేవాడు చంపేశాడు, కాల్చేశాడు. కాల్చేస్తే గాంధీ మహాత్ముడు అంటున్నాడట, అతన్ని క్షమించి వదిలేయండి, అతన్ని క్షమించి వదిలేయండి. ఎక్కడి నుంచి వచ్చింది గాంధీ మహాత్ముడికి ప్రేరణ? ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? యేసుక్రీస్తు పుట్టి ఉండక.